హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to my channel. మన ఛానల్ కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నేను ఎగ్ కర్రీ చేస్తున్నా, మసాలా ఎగ్ కర్రీ చేస్తున్నా. చూడండి, ఎవరన్నా చేసుకోవాలంటే చేసుకోవచ్చు, చేసుకోండి. ముందు గుడ్లు తీసుకున్నా, గుడ్లు కుక్కర్లో పెట్టి ఉడకబెడితే తొందరగా ఉడికిపోతాయి కాబట్టి కుక్కర్లో పెట్టి ఒక విజిల్ ఒక విజిల్ పెట్టి ఉడకబెట్టుకుంటున్నా. తర్వాత ఉల్లిపాయలు కట్ చేసుకుంటున్నా. ఉల్లిపాయలు కట్ చేసుకోవాలి, కొంచెం పెద్ద ముక్కలైనా పర్లేదు, ఎలాగో మిక్సీ పట్టుకుంటాం కాబట్టి. తర్వాత కడాయి పెట్టుకొని కొంచెం నూనె వేసుకోవాలి. నూనె వేసుకొని ఉల్లిపాయ ముక్కలు బాండీలో వేసేసుకోండి. బాండీలో వేసుకొని కొద్దిసేపు కలపాలి. కొంచెం గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు వేయించుకోవాలి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలండి. కొంచెం వేగాలి, మరీ డీప్ ఫ్రై అవసరం లేదు, అట్లా కొంచెం వేగితే సరిపోతుంది. ఆలోపు రెండు పచ్చిమిరపకాయలు కట్ చేసి పెట్టుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు వేగిపోయినాయి కదా, అవి తీసేసుకుందాం. ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసుకుంటే తొందరగా చల్లారుతాయి కాబట్టి ప్లేట్లోకి తీసి పక్కకు పెట్టుకుందాము. తర్వాత మిక్సీ పట్టుకోవాలి. మిక్సీలో మసాలా దినుసులు, మసాలా అంటే సాజీరా, చెక్క, లవంగాలు, ఇలాచీలు, రెండు మూడు జీడిపప్పులు, అంతే. ముందు మసాలా మిక్సీ పట్టుకోవాలండి, లేకపోతే నలగదు. ముందు మసాలా మిక్సీ పట్టుకున్న తర్వాత తర్వాత ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు, దీంట్లోనే రెండు టమాటాలు, చిన్న చిన్నవి రెండు టమాటాలు తీసుకున్నా, రెండు టమాటా ముక్కలు, దాంట్లో రెండు మూడు పచ్చిమిరపకాయ ముక్కలు వేసి మళ్ళీ ఒకసారి మిక్సీ పట్టుకోవాలి.
మెత్తగా మిక్సీ పట్టాలండి పేస్ట్. మసాలా రెడీ అయిపోయింది. తర్వాత గుడ్లు ఒలుసుకోవాలి. తర్వాత బాండి పెట్టి ఇంకొక స్పూన్ ఆయిల్ వేసుకొని దాంట్లో కొంచెం కొంచెం పసుపు, కొంచెం కారం, కొంచెం ఉప్పు ఇవన్నీ వేసుకొని గుడ్డు కొంచెం ఘాట్లు పెట్టుకోవాలండి. మసాలా లోపల దాకా పడుతుంది కాబట్టి కొంచెం అట్లా ఘాట్లు పెట్టుకుంటే బాగుంటుంది టేస్ట్. దాంట్లో నూనెలో కొద్దిసేపు వేయించుకోవాలి. కొద్దిసేపు నూనెలో వేయించుకోవాలి. వేగిపోయినాయండి, తీసి పక్కకు పెట్టుకుందాం. దీంట్లోనే ఇప్పుడు మనం రెడీ చేసుకున్న పేస్ట్ ఉంది కదా, మసాలా పేస్ట్, అది బాండీలో వేసేసుకుందాం. అది మొత్తం వేసి బాగా మసాలా అంతా నూనె తేలేంత వరకు వేయించుకోవాలి. కొద్దిసేపు వేయించాలి. దాంట్లోనే రెండు పచ్చిమిరపకాయలు, ఒక బిర్యానీ ఆకు వేసి వేయించుకోవాలి. ఇలా కొంచెం దగ్గరికి అయ్యేంత వరకు వేయించుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లో కొంచెం కారం, ఉప్పు, రెండు స్పూన్లు కారం, రెండు స్పూన్లు ఉప్పు పడుతుంది. తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత బాగా కలుపుకోవాలి. తర్వాత కొంచెం వాటర్ వేసుకోవాలి, ఒక గ్లాస్ వాటర్. గ్లాస్ వాటర్ వేసి బాగా కలపాలి.
కలిపిన తర్వాత కొద్దిసేపు మూత పెట్టాలండి. మూత పెట్టేసేయాలి. కొద్దిసేపు అట్లా మరుగుతుంటే మసాలా ఉడుకుతూ ఉంటే ఇప్పుడు గుడ్లు వేసుకుందాం. సారీ, ఇప్పుడు కొంచెం పెరుగు వేసుకోవాలి. కొంచెం పెరుగు వేసుకున్న తర్వాత ఇప్పుడు గుడ్లు వేసేయాలి. గుడ్లు వేసి కొద్దిసేపు కలిపి కొంచెం అట్లా ఉడకనియాలి. కొద్దిసేపు కొద్దిసేపు ఉడికిన తర్వాత కొత్తిమీర పుదీనా వేసేయాలి. కొత్తిమీర పుదీనా వేసిన తర్వాత కొంచెం గరం మసాలా గరం మసాలా వేసిన తర్వాత ఇప్పుడు కస్తూరి మెంతి ఆ చేతులు వేసుకొని నలిపేసి ఆ కొంచెం అట్లా వేసేయాలి. టేస్ట్ బాగుంటుంది. వేసి ఒకసారి అట్లా కలిపి అంతే అండి, మసాలా ఎగ్ కర్రీ రెడీ.